Good morning guys and welcome back to another day of my all India road trip somewhere near uh, Chenani. అంటే patnitop వెళ్ళే దారిలో ఉన్నాం. నిన్న నైట్ తీసుకున్న రూమ్ ఇదేనండి, టూ థౌజండ్ రూపీస్. ముగ్గురు ముగ్గురు షేర్ చేసేసుకున్నాం, దారిలోనే కదా, ఇక్కడ ఉండేది స్పేస్ ఉండేది ఏం లేదు కదా అని. ఇక్కడ ఈ రూమ్ నుంచి వ్యూ అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు ప్లేసెస్ చూడడం స్టార్ట్ చేస్తాం. డైరెక్ట్గా srinagar అయితే వెళ్ళట్లేదు. srinagar వెళ్ళకుండా patnitop వెళ్ళి patnitop నుంచి అప్పుడు srinagar వెళ్తాం. srinagar చేరేసరికి ఈవినింగ్ అయిపోతుంది. srinagarలో కూడా ఏమీ చూడడానికి అవ్వదు. మేము మన మెయిన్ మీట్ మోటో ఏంటి అని అంటే లే అండ్ లదాఖ్ వెళ్ళి అక్కడ ప్రదేశాలు చూడడానికి. srinagarలో అయితే స్టే చేసేది ఉండకపోవచ్చు. srinagar వెళ్ళాక లే లదాఖ్ ఎంట్రీ ఎలా ఉన్నది, ఎప్పుడు పంపిస్తున్నారు ఏంటి అవన్నీ చూసుకొని అప్పుడు srinagarలో ప్లేసెస్ చూద్దామా వద్దా అనేది డిసైడ్ అవుతుంది. ఎందుకంటే లే లదాఖ్ వెళ్ళడానికి ఈవెన్ డేస్ అలౌ చేస్తున్నారని ఇంతకుముందు చెప్పినట్లుగానే రేపు సిక్స్త్ ఆఫ్ మే రేపు కానీ అలౌ చేస్తే మాత్రం ఈ రోజు srinagarలోని చూడడానికి ఏముండదు. ఎందుకంటే patnitop వెళ్ళి వెళ్ళేసరికి patnitop ప్రస్తుతం ఏమి ఉండదు అనుకోండి. బట్ ఎనీవేస్ వచ్చాం, పక్కనే ఉన్నాం కదా. సో జస్ట్ ఒక చిన్న ఆ వ్యూ చూసుకొని వెళ్ళిపోదాం. సెకండ్ థింగ్ ఏంటి అని అంటే patnitop అయిపోయిన తర్వాత srinagarలో రూమ్ తీసుకోవాలి. రేపు మార్నింగ్ లే లదాఖ్ వైపు సోన్మార్గ్ అనే ప్రదేశం నుంచి అలౌ చేస్తారు. ఆ సోన్మార్గ్కి ఎట్టి పరిస్థితుల్లో నైన్ లోపు ఉండాలి. నైన్ లోపు అంటే ఎయిట్ లోపు ఉన్నా మంచిదే, ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. That's it. ప్రస్తుతానికి అయితే patnitop వెళ్తున్నాం అండి. patnitop వెళ్ళి patnitopలో ఒక వ్యూ పాయింట్ ఉన్నది, ఆ వ్యూ పాయింట్ చూసుకొని అక్కడి నుంచి srinagar వెళ్దాం. అదిగోండి అయ్యా, అదే మేము తీసుకున్న రూము, ప్రేమ్ the హట్టి అంట. ఏమో ఏదో నిన్న సండే అని చెప్పి నాన్ వెజ్ అడిగితే నాన్ వెజ్ లేదట, ఓన్లీ వెజిటేరియన్ అట. సరే అని చెప్పి టీలు అడిగితే ఆ ప్రేమ్ ది హట్టి వాడు టీ అడిగితే టీ లేదని చెప్పి పక్కన బబ్లు అన్నవాడి దగ్గర పంపించడం. ఫుడ్ అడిగితే రైస్ అడిగితే రైస్ కోసం అని చెప్పి ఆడి పక్కనే అడగడం. అఫ్కోర్స్ నేను నైట్ చికెన్ చేసుకున్నాం కదా, కానీ రైస్ అయితే చేసుకోవాలి. రైస్ కూడా పక్కన వాడి దగ్గర తీసుకున్నాం. ఏమో మహాపతివ్రతల్లాగా ఉన్నారు. సో ఎనీవేస్ ఇంకా అయిపోయింది. చైన్ క్లీనింగ్ కూడా చేసుకున్నాను. ప్రస్తుతం అయితే స్టార్టింగ్ టు ఎక్కడికి, patnitop, patnitop visit అయితే వెళ్తున్నా.
అయితే ప్రస్తుతం patnitop అయితే ఇక్కడ నుంచి సంథింగ్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఎంతో ఉందండి. అండ్ ఓవరాల్గా srinagar అయితే వన్ సిక్స్టీ ఎయిట్ అండి. అంటే patnitop ఏంటంటే ఒకప్పుడు పాత హైవే టు జమ్మూ నుంచి srinagarకి పాత హైవే టువర్డ్స్ srinagar. ఈ రూట్లో రూట్లో ఏంటో అర్థం కావట్లేదు. Number of oil tankers, gas ట్యాంకులు చాలా అక్కడ అలా హాల్ట్ చేసి ఉన్నాయి చాలా. ఇప్పటికే నేను ఒక ముప్పై నలభై చూశాను, మేబీ ఇప్పటితో యాభై అయ్యి ఉండొచ్చు.
patnitop టాప్కి అయితే వచ్చేసాం. ఏ బొక్క లేదు ఇక్కడ చూడడానికి. గండోలా మేబీ వింటర్ టైంలోనే వస్తేనే కొంచెం బాగుంటుంది. ఎనీవేస్ వచ్చాం కాబట్టి ఒక అరగంట ఉండి చూసుకొని వెళ్ళిపోదాం. బ్రేక్ఫాస్ట్ ఒకటి చేయలేదు, బ్రేక్ఫాస్ట్ కూడా చేసేద్దాం.
చూడండి patnitop పరిస్థితి, నిరంతరం టూరిస్టులతోటి కిక్కిరిసే ప్లేస్ ఖాళీగా ఉంది. కానీ ఇప్పుడు డిసెంబర్ టైంలో వస్తే లైట్ లైట్గా స్నో ఉంటుందండి, డిసెంబర్ ఎండింగ్ ఆ టైంలోనే. అండ్ ఇది patnitop పార్క్ అయితే వెళ్తున్నాం. పహల్గాం టెర్రర్ అటాక్ తర్వాత చూసుకుంటే patnitop కూడా పూర్తిగా ఎక్కడ అక్కడ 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 జనాలు కనబడుతున్నారు తప్ప పూర్తిగా పూర్తిగా టూరిస్టులు తాకిడైతే మాత్రం తగ్గింది. అండ్ patnitop ఏంటంటే ఆ టాప్ వరకు వెళ్ళొచ్చు, ఆ టాప్ వరకు. అండ్ అక్కడికి గుర్రాలు అన్నీ ఉంటాయి. patnitop పరిస్థితి అయితే ఇది. మేము ఐదుగురం అయితే అక్కడ ఒక ముగ్గురు, మళ్ళీ అక్కడ ఒక నలుగురు, అక్కడ ఒక ముగ్గురు, అండ్ ఇక్కడ ఒక ఆరుగురు, ఇదిగోండి అక్కడ ఒక నలుగురు. ఇది patnitop పైన పార్క్ అండి. ఎప్పుడు బిజీగా ఉండేది, కాటేజీలు కూడా ఫుల్ అయిపోయి ఉండేది. అయితే సెక్యూరిటీ ఒకటి పెరిగింది. అండ్ సెక్యూరిటీ నా వెనకాతలు చూసుకుంటే సెక్యూరిటీ ఆర్మీ వాళ్ళు ఉన్నారు. అలాగే జిప్ లైన్ చూసారు కదా వెనకాతల, ఆ జిప్ లైన్ ఎక్కేటోడు ఎవడు లేక ఆ జిప్ లైన్ ద్వారా కూడా ఎక్కి జనాలను కొంచెం ఇంట్రెస్ట్ తెప్పించడం కోసం అని చెప్పి ఎక్కుతున్నాడు. వెళ్ళాలనుకుంటే ఆ టాప్ వరకు వెళ్ళొచ్చండి, బట్ ఇక్కడతో క్లోజ్ చేసుకుని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఇక్కడ మనం చూసుకుంటానండి ఈ ట్రెక్ ట్రైల్ ఈ పైకి ఇలాగా నైన్ కిలోమీటర్స్లోని శివగారి రాజాజీ ఫోర్ట్ ఉన్నది, చోటి మాత టెంపుల్ ఉన్నది, దార్ శివగారి కరోలి మాత టెంపుల్ కూడా ఉన్నదండి. ఈ పైకి ఇలాగ ట్రెక్కింగ్ ట్రైల్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి విజిటర్స్ రావడమే తక్కువగా ఉన్నదండి. అండ్ ఇప్పుడు మళ్ళీ ఆ ట్రెక్కింగ్ ట్రైల్స్ అని అంటే చాలా కష్టం. అండ్ ప్రస్తుతానికి ఈ బ్యూటీని అయితే చూసి మంచి బ్యూటీ, బ్యూటిఫుల్. patnitop అయితే మాత్రం మంచి సీజన్లో వస్తే భలేగా ఉంటుంది, స్నో సీజన్లో వస్తే. అండ్ ఇప్పుడు కూడా మంచి గ్రీనరీ తోటి చూసుకుంటే వెనకాతల మంచి గ్రీనరీతో బాగుంది.
గైస్, patnitop పార్క్ అనే కాకుండా అలా ముందుకు చిన్న రైడ్కి వస్తూ వెళ్తున్నానండి.
ఎలా ఉంటుంది ఏంటో చూడడానికి. ఇదంతా patnitop వ్యూ అండి. ఇదంతానా టూరిజం ఎంత పలచబడిపోయిందంటే ఒక చిన్న అటాక్ కాశ్మీర్కి రావడానికి అవసరమా అని అనుకుంటున్నారు. Patnitop basically it's a good place. Snow టైంలో అయితే మాత్రం it's a fantastic place. ఇక్కడ పొజిషన్ ఏంటి అని అంటే కాశ్మీర్లో పొజిషన్ ఒకటి బాగాలేదు. ఇక్కడ ఏదో patnitopలోని అడపాదడపా టూరిస్టులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ రావడం జరిగింది. అండ్ ప్రస్తుతం అయితే I'm going to I'm heading towards Srinagar అండి. srinagar ఇక్కడ నుంచి వన్ సెవెంటీ సంథింగ్. అండ్ ఈ లెఫ్ట్ సైడ్ చూస్తుంది అంటే నాతా టాప్ రోడ్ అంటండి, నాతా టాప్కి వెళ్ళే రోడ్డు. అండ్ ఈ వ్యూ చూస్తుంటే నాకు ఏం గుర్తుకొస్తుందంటే హిమాచల్లోని మనం ధర్మశాలకు ముందు వెళ్ళాం కదా, సార్ సార్చి సార్చి విలేజ్. ఆ సార్చి తీర్థం విలేజ్ లాగా బ్యూటిఫుల్ బ్యూటి బ్యూటిఫుల్గా ఉంది kashmir. ఇది ఒక వండర్ఫుల్ ప్లేస్, బ్యూటిఫుల్ ప్లేస్. కానీ తీవ్రవాదాలు తీవ్రవాదాలు వల్ల చెత్త చెత్త చేసుకుంటున్నారు. టూరిజంకి మంచి సూపర్ స్కోప్ ఉండే ప్రదేశం, బట్ ఏం చేస్తాం, వాళ్ళ దౌర్భాగ్యం అంతే. ఇది బటోటా టౌన్ అండి, స్వరూప్ చక్ర అంట. ఇక్కడ ఒక ఆర్మీ క్యాంప్. ఆల్మోస్ట్ ఆల్ ప్రతి ఊర్లోని ఆర్మీ క్యాంపులు, కంటోన్మెంట్స్ ఉన్నాయండి. ఇదిగోండి మరో టన్నల్, ఎంత డిస్టెన్స్ ఉందో చూద్దాం. ఎయిటీ వన్ పాయింట్ టూ దగ్గర స్టార్ట్ అయింది. ఎయిర్ కూడా బయటికి సర్క్యులేట్ అవ్వడానికి ఫ్యాన్స్ అవన్నీ పెట్టుంచారు. ఇదిగోండి ఇవి అవతల వైపు టన్నల్ కనెక్ట్ అవ్వడానికి, యూటర్న్ తీసుకోవడానికి. అయిపోయింది. ఇది చిన్న tunnel. This is just one kilometre. One kilometre కూడా కాదండి, నైన్ హండ్రెడ్ మీటర్స్ టన్నల్ ఇది. ఏమైంది వీడికి? ఎటకారం ఎక్కువ ఇక్కడ రైడ్ చే డ్రైవ్ చేయడానికి. ఇలాగా గొర్రెలారా గొర్రెలారా, wait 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 wait, పెద్ద పెద్ద గొర్రెలు. ఈ పక్కన ఉన్న నది చూస్తున్నారు కదా, ఇదే రాంబన్ నూతనంగా వేస్తున్న టన్నల్.
ఎంత డిస్టెన్సో తెలియదు కానీ ఇక్కడ ఎక్కడో ల్యాండ్ స్లైడ్ అయ్యింది మధ్యకాలంలో, ఎగ్జాక్ట్ స్పాట్ తెలీదు. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇదంతా చనాబ్ రివర్ అండి. ఏదైతే మనకి పాక్ జీ ఆంధ్రప్రదేశ్
ब्रदर आप कहाँ से आए? आप कहाँ से आए पीछे? आंध्र प्रदेश।
చూస్తున్నారు కదండి, ఇదంతా వన్ వే ట్రాఫిక్ పెట్టేశారు. అవతల నుంచి vehicles last bit last vehicle వచ్చినంత వరకు మనం ఇక్కడ ఆగి అప్పుడు ఇది ఓపెన్ చేస్తారు, వెళ్ళాలా. ల్యాండ్ స్లైడ్ ఇక్కడే కానీ అయిందా ఏంటి? చనాబ్ రివర్ అయితే చూడండి ఎంత ఫుల్ ఫ్లోలో ఉంది. పాకిస్తాన్కి ఇప్పుడు ఆపుతాను అంటున్నారు కానీ ఇంత ఫ్లోలో ఎక్కడ స్టోర్ చేస్తారు, ఎక్కడ ఆగుతుంది? ఇదిగోండి, ఇదేనండి రీసెంట్ ల్యాండ్ స్లైడ్ అయిన స్పాట్. ల్యాండ్ స్లైడ్ అయ్యి సుమారు ఎయిట్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ చనిపోయారంట అక్కడే. ఇదిగోండి, ఏదో వాటర్ కరిగి మొత్తం అంతా కొట్టుకుంది కొట్టుకొచ్చింది ఇక్కడ వాటర్ ఫాల్. నేషనల్ హైవే పైన గొర్రెల మందు వల్ల జరిగిన ట్రాఫిక్ జామ్స్. గొర్రెల మందు అండి బోలెడు ఉంది. నా వెనకాతల ఒక నలభై యాభై బళ్ళు అయిపోయాయి, ఈ ముందు ఒక ఇరవై ముప్పై బళ్ళు ఉంటాయి. సుమారు పావు గంట పైనుంచి ఈ గొర్రెలు వెనకే వెళ్ళాల్సి వస్తుంది. ఓడి అమ్మ తీరిపోయిందిరా అయ్యా. జేసీబీ చూడండి గైస్, జేసీబీ కూరుకుపోయింది దీంట్లో. దానివల్ల రైట్ సైడ్ చూసుకుంటుందంతా కొండ కాదండి, చూడండి అది అటువైపు వెళ్ళే లేన్ రోడ్డు మొత్తం మొత్తం ల్యాండ్ స్లైడ్కి కూరుకుపోయింది. srinagar వెళ్ళే దారిలో నుండి ఇది ఒక బ్యూటిఫుల్ రోడ్. చూడండి, చెరువు పై నుంచి అలాగ ఒక ఫ్లైఓవర్ వేసుకుంటూ పోతున్నారు. అదే ఆ నది పై నుంచే, ఆ నది సందుల్లో నుంచి. మరి అమ్మ టెక్నాలజీయా, టెక్నాలజీ బాబా బాబా బాబా. లారీ జంప్ ఇక్కడ, టూ డేంజరస్.
దాన్ని చూడండి, నది మధ్యలో ఏం చేసుకెళ్తున్నారు.
srinagarకి ఇంకొక హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో చిన్న నీట్గా కొంచెం స్పేషియస్ ఉండే స్పాట్ అండి. టీ తాగుదామని ఆగాను. అండ్ వెనకాతలు చూడండి, మంచి మంచి హైవేస్ కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, మంచి మంచి వ్యూస్తోని. అండ్ ఇప్పుడు దాకా వచ్చిన బురద లైమ్ స్టోన్ రోడ్లోని నా షూస్ మెలగైపోయింది. మన బైక్ పరిస్థితి అయితే పర్లేదు, బాగానే ఉంది, not bad.
I think plain రోడ్స్కి అయితే వచ్చినట్లున్నామండి. బనిహల్ టౌన్ సెవెన్ అని బనిహల్ నుంచి రోడ్ ఇంకా నో ఇష్యూస్ నేను అనుకోవడం. ఇంకా ప్లేన్ అంతా ప్లేన్ రోడే ఉంటుంది అనుకుంటా. లంచ్ అయిందండి ఇక్కడ. ఇక్కడ లోకల్ పీపుల్ అయితే మాత్రం మాట్లాడాను మామూలుగా. అజ్మల్ అంటే అతని పేరు, రికార్డ్ చేయలేదులేండి. They are little worried అండి, టూరిస్టులు తగ్గిపోయారు అన్న బాధ వాళ్ళలోనే ఉంది, డెఫినెట్గా కనబడుతుంది. అసలు ఇంత తక్కువ తక్కువ జనాభాతో ఎప్పుడు మేము లేవండి, చాలా ఫుల్గా ఉంటుంది అని చెప్తున్నాను. ఇదిగో మటన్ కర్రీతో తిన్నాను, బాగుంది.
కొండల మధ్య వ్యాలీలో ఎంత top class road, cars one ninety five చాలా ఎక్కువ ఉంది. ఈ టనల్ చాలా, ఇది కూడా పెద్ద టనలే. ఎంత థర్టీ ఫైవ్ పాయింట్ సిక్స్తో స్టార్ట్ అయింది. ఈ కొండ దాట, ఈ టనల్ దాటంగానే వెరీనాగ్, వెరీనాగ్ అనే ఊరు వస్తుంది. ఇదైతే మాత్రం సూపర్ ఉంది టనల్. లో డస్ట్, డస్ట్ లేదు. అండ్ ఎక్కడికక్కడ ఎగ్జాస్ట్, హండ్రెడ్ మీటర్స్కి ఒక exhaust, fifty kilometres per hour speed ఇచ్చాడు. అండ్ చాలా చల్లగా ఉందండి. అబ్బాబ్బాబ్బా, ఎంత పెద్ద టనల్ వేశారు అయ్యా. త్రీ ఫోర్ కిలోమీటర్స్ అనుకున్నాం కానీ కాదండి, చాలా ఉంది. ఆల్రెడీ ఫోర్ కిలోమీటర్స్ దా దరిదాపుల్లో వచ్చాను. చూడండి, ప్రాపర్ సిగ్నలింగ్, ప్రాపర్ లైటింగ్, గొప్పగా ఉంది. ఆల్రెడీ సిక్స్ కిలోమీటర్స్ వచ్చింది. జోజిలా పాస్ అయితే మనం srinagar నుంచి లదాఖ్ వెళ్ళే రూటు, అది మాత్రం that's fourteen point two kilometres.
పెద్ద టన్నెల్ పడుతుంది. సోన్ మార్గ్ నుంచి మీనా మార్గ్, మైనా మార్గం మీనా మార్గం అంటారు దాన్ని, అక్కడ దాకా వెళ్ళిపోవడానికి. యాక్చువల్గా అయితే ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఎంత అది, అది ఇప్పుడు ఫోర్టీన్ పాయింట్ టూ కిలోమీటర్స్కి రెడ్యూస్ అవుతుంది. By the end of this year twenty five twenty twenty five డిసెంబర్కి అది రెడీ అయిపోవచ్చు అన్న నమ్మకాలు అయితే ఉన్నాయి. అప్పుడు నాకు తెలిసి ఆ టన్నెల్ ఏర్పడడం వల్ల లదాఖ్ ఇయర్ లాంగ్ వెళ్ళొచ్చు. లదాఖ్ వెళ్ళడానికి మెయిన్ అబ్స్ట్రక్షన్ ఏంటి అని అంటే జోజిలా పాస్ ఒకటే. High and dangerous road, one of the dangerous roads in in India కాదు, ఇండియాలోని టాప్ డేంజరస్ రోడ్స్లో ఫస్ట్ అండ్ వరల్డ్లోని fourth dangerous road. Seven kilometres దరిదాపుల్లో seven kilometres, seven point one, seven point two, seven point three, seven point three కిలోమీటర్లు. అబ్బా ఒక్కసారిగా చీకటి నుంచి వెళ్తున్నారు కళ్ళు జిగేల వల్ల. What a beauty అమ్మా. పాత రోడ్డు ఎక్కడ ఉంది అయితే? ఏ స్నో మౌంటైన్ ఇక్కడ కనబడింది. ఇది అసలు కాశ్మీర్లోకి ఎంటర్ అయ్యాం. ఆ లెఫ్ట్లో పైన స్నో మౌంటైన్ ఉంది. అది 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 there you go guys, snow mountain. Wonderful ఉందమ్మా వ్యూ. హమ్ అలగ్ అన్నట్లు kashmir is different. గొర్రెలు, కొండలు, మంచు కొండలు, ఆ గ్రీనరీ చూడండి. ఎస్, ఇప్పుడే ఇక్కడ మన జేకే పోలీసులు మా వాళ్ళని ఆపారండి. అయితే నన్ను ఆపలేదు, బైక్ ఏపీ వెహికల్ చూడగానే ఆపారు. అయితే అది డ్రైవింగ్ మావాడు కదా, ఆపగానే చెప్పులు వేసుకుని అక్కడికి వెళ్ళిపోతే షూ లేకుండా అఫెన్స్ ఐదు వేలు కట్టారట. మా వాడి దగ్గర ప్రెస్ ఇది ఒకటి ఉన్నది, ప్రెస్ కార్డు. అదే రకంగా అది యూకే యూకే డ్రైవింగ్ లైసెన్స్ కూడా అది చూపించేసరికి మా వాడు చిన్న సొల్లేసాడు, నేను యూకే సిటిజన్ని అది ఇది అది అని చెప్పి అదే అని సరే సరే వెళ్ళిపోయాడు అన్నాడు. ఐదు వేలు కట్టబడాడట. అరే మరి మరి టూరిస్టులు వచ్చినప్పుడు ఇలా వేసేద్దామని చూస్తే మరి ఎలా వస్తారు టూరిస్టులకి జమ్మూ కాశ్మీర్ ఇంట్రెస్ట్ ఎలా పుడుతుంది? ఓకే, ఆర్మీ మిలిటరీ అన్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు, కానీ బట్ పోలీస్కి వచ్చేసరికి why this injustice injustice why this corruption? Shoe shoe వేయాలంట. అంటే కాశ్మీర్కి ఒక రూలు, బయట మనకు ఒక రూలా? ఎవరు షూ వేస్తాడు? ఇప్పుడు చూసుకుంటే రోడ్డుకి రెండు పక్కల ఇదిగోండి Black Panther vans, fully bullet proofed, అటు ఇటు రోడ్డుకు అటు ఇటు కూడా ఉన్నాయి. హై సెక్యూరిటీ అలర్ట్లో ఉన్నది. ఏ క్షణంలో రోడ్లు ఆపేయవచ్చు, బ్లాక్ చేసేయవచ్చు. ఏ క్షణంలోనూ వార్ ప్రకటించారు అంటే మాత్రం బ్లాక్ ఫర్ సివిలియన్స్. సిన్సియర్గా అండి, ఈ ఇలాంటి వ్యాలీ నేను ఎక్కడా చూడలేదండి. అలా ఎలక్ట్రికల్ పాయింట్ పక్కన పెడితే గ్రీన్, అబ్బా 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 హిమాచల్లో కానీ ఉత్తరాఖండ్లో కానీ ఇలాంటిది నేను ఎప్పుడు ఎక్కడా చూడలేదు. మంచి నైస్ వ్యాలీ. ఇదేనండి అనంతనాగ్ అండ్ పహల్గామ్ వెళ్ళే రూటు రైట్కి. ఒకప్పుడు ఏంటంటే ఈ హైవే లేదు, ఆ పైన ఉన్న కొండలన్నీ తిరిగి తిరిగి వచ్చాం అప్పుడు. ఆ పక్కన ఉన్న కొండలు అప్పుడు ఈ హైవే లేనప్పుడు, అంటే ఆల్మోస్ట్ అనంతనాగ్ దగ్గర నుంచి దిగాం. మన రీసెంట్ అటాక్ అయింది కూడా ఈ లోనకేనండి, ఫిఫ్టీ కిలోమీటర్స్. ఇంత బ్యూటీ ఉన్న ప్లేస్లోని అనవసరమైన టెర్రర్ అటాక్స్ అవ్వడం వల్ల హారిఫైయింగ్ అండ్ టెర్రర్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తుంటే చాలా బాధగా ఉంది. బాబా బాబా ప్రతి ఇల్లు ఒక ఇదే ఒక మినీ స్విట్జర్లాండ్ లాగా ఉంది. పహల్గామ్ వరకు ఎందుకు ఇలాంటి ప్లేసులు మళ్ళీ ఎక్కడ దొరకవు. ఆ పీస్ కూడా ఎస్టాబ్లిష్ అయితే ఇక్కడ వేరే లెవెల్లో ఉంటుంది ఈ ప్రదేశం. ఈ రీజియన్ మంచి కలర్ఫుల్గా ఉంది కదా, బ్రైట్ గ్రీన్, మంచి కలర్ఫుల్గా ఉంది, పీస్ఫుల్గా ఉంది ప్రదేశం. I mean irrespective of those terror attacks అని పక్కన పెడితే సో పీస్ఫుల్, మైండ్కి మంచి పీస్ వచ్చే ప్రదేశంలో మైండ్లోని ఎవరిని చూసినా అదేం టెర్రరిస్ట్ లాగా ఉన్నాడు, మనకు ఒక అబ్సెషన్ వచ్చేస్తుంది. ఇక్కడ మనిషి ఇక్కడ ఎవరినైనా చూస్తే ఆ టెర్రరిస్టా మంచోడా, what a beauty అమ్మా. అన్ని కొంత గోధుమల కంటే ప్యాడీ ఫీల్డ్స్ ఎక్కువ ఉన్నాయి. నా కొండలు అయితే చూడండి, బా అల్టిమేట్గా ఉన్నాయి కొండలు. Srinagar twenty five, Gulmarg eighty. అమ్మ srinagar ఈవీ బస్సులు అబ్బా, మంచి lighting pots, street light pots బాగున్నాయి. ఏంటి సిటీలోకి వచ్చాను, ఓల్డ్ సిటీ సెంటర్లోకి వచ్చాను ఏంటి?
dal lake దగ్గర అయితే రూమ్ తీసుకోవడం జరిగిందండి. ఒక హౌస్ బోట్, హౌస్ బోట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఫ్యామిలీ అండ్ లగేజ్ అయితే ముందు వెళ్ళిపోయింది. ఎందుకండి వెళ్తున్నామండి రూమ్ దగ్గరికి. చిన్న షికారులని పక్కనే ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తున్నాం. హౌస్ బోట్లోకి అయితే వచ్చాం. బోట్ హౌస్ అనాలా హౌస్ బోట్ అనాలా? రూమ్ తీసుకున్నా, రూమ్ అది తర్వాత చూపిస్తాను. Why because shikara ఒకటి చెప్పేసుకున్నాం, ఈవినింగ్ ట్రయల్ బాగుంటుంది కదా అని. మన కేరళలో లాగా వెళ్తూ వెళ్తూ ఉండదు. స్టే స్టాండ్ వే ఉంటుంది, లంగర్ వేసి ఉంటుంది, ల్యాండ్కి తగిలించేసి ఉంటుంది, ఎక్కడికి కదలడానికి అవ్వదు. కదలకంట ఇక్కడే ఉంటూ నివసించాలి.
ఇవన్నీ
షికారా బోటింగ్ అయితే స్టార్ట్ అయిందండి. అండ్ మా రైడర్ ఇంకా రాలేదు. ఇదేంది ఇది?
ఆయనే రైడరు.
వెనకాతల ఉన్నాడు మా రైడర్, చూసుకోలేదు.
ఫోన్ ఎదురా నీది?
స్టార్ట్ చేసాము. ఫస్ట్ అయితే ఇక్కడ dal lake అందాలు అయితే చూసేయండి. ఫస్ట్ మెయిన్ కాశ్మీర్లో వచ్చినప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే dal lake అనండి. అండ్ దల్ లేక్లో షికారీ ఒకటి మెయిన్. వాళ్ళు యాక్చువల్లీ అండి ఈ దల్ లేక్లోని ఒక అటే అటు ఆగుతాడు అదిగో. ఇక్కడ ఫ్లోటింగ్ మార్కెట్ వేరే ఉన్నది కానీ ఇక్కడ నుంచి మార్కెట్ స్టార్ట్ చేస్తారండి. చిన్న చిన్న బోట్లు వేసుకొని వచ్చి అవి చెవులువి ముక్కులువి అన్నీ అమ్మడం స్టార్ట్ చేశారు. ఇంకేంటంటే ఫోటోగ్రఫీ కోసం అండి, ఫోటోగ్రఫీ. మా వైఫ్ కాశ్మీరీ గెటప్ వేసింది ఆల్రెడీ. ఫోటోలు పిచ్చి అంతే, ఇంకేం చేయలేం. నైస్ బ్యూటిఫుల్ వ్యూ అమ్మా వెనకాతలైతే. కొంచెం ఈవినింగ్ టైం స్టార్ట్ చేసి ఉంటే బాగున్నాం, బట్ మేము ఆల్రెడీ వచ్చేసరికి ఇది సెవెన్ ఓ క్లాక్ అయ్యింది. మేబీ సెవెన్ థర్టీ ఎయిట్ వరకు కొంచెం మనకి లైటింగ్ ఉంటుంది. అండ్ అటు చూసుకుంటే అన్ని హోటల్స్ అండి, రోడ్ సైడ్ హోటల్స్. అండ్ అంటే దల్ లేక్లోని ఇది చిన్న పాయ, అటువైపు వెళ్తే ఇంక పూర్తిగా ఫుల్ dal lake ఉంటుంది. అండ్ అటు బోట్ హౌస్లో, బట్ మన కేరళ లాగా ఫ్లోటింగ్ బోట్ హౌస్లు అయితే కాదు, అంటే జర్నీ చేసే బోట్లు అయితే కాదు.
అయిపోయిందండి.
జస్ట్ అక్కడ అలా స్టాండ్ బై లంగర్ వేసుకొని ఉంటాయి అంతే. అయితేనండి ఈ బోట్లో వస్తే వచ్చే ప్రాబ్లం జీ
ఏం సెట్?
అచ్చా అచ్చా, అది ఫ్లోటింగ్ పోస్ట్ ఆఫీస్ అంటండి. అండ్ ఇక్కడికి వస్తే ప్రాబ్లం ఏంటి అని అంటే బేరాల మీద బేరాలు వస్తాయి. ఇంకా నెక్స్ట్ వెజిటేబుల్ మార్కెట్ ఉన్నది, అలాగే ఫ్లవర్ మార్కెట్ ఉన్నది. కానీ ప్రస్తుతానికి అయితే ఫోటోలు తీసుకోమని ఒక్కొక్క ఫోటోకి రెండు వందలు చొప్పున వేసేస్తారు. అండ్ నూట యాభై అలా మాట్లాడుకోవచ్చు అండి. గుడ్. ఎందుకంటే ఫ్యామిలీతో వస్తే ఇదొక ఇదొకటండి జ్యువెల్స్, కాశ్మీరీ జ్యువెల్స్. ఆడవాళ్ళకే తెలుసు, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ షేడ్స్ ఉన్నాయట. ప్లస్ ఇది దల్ గేట్ నెహ్రూ పార్క్ అండి. టికెట్ ఎంట్రీ ఉన్నది ఎయిట్ ఇయర్స్ అండ్ అబౌవ్కి. బట్ ప్రస్తుతానికి ఇది అయితే క్లోజ్ అనుకుంటానండి. Yes, closed. Nehru garden. Look at the swan.
Same. Okay.
Swan అబ్బా భలే ఉంది. ఎర్లీ మార్నింగ్ లేదంటే ఈవినింగ్ కొంచెం వెలుతురున్నప్పుడు వస్తే మాత్రం సూపర్గా ఉంటది. లోపల ఫ్లవర్స్. ఇంతకీ బేరం అయిందా లేదా? లోటస్ పాయింట్ అంటండి. కాకపోతే ఇప్పుడైతే ఏమీ లేవు. బట్ సెప్టెంబర్ అక్టోబర్లో అయితే మాత్రం లోటస్ అయితే వస్తాయి. సో మేలోని మనం ఊరకనే వచ్చి ఉండడం తప్ప ఏమీ లేదు.
Eighteen hundred.
Look at this. ఇది
No no
బోట్లు అంటారు కానీ
eighteen hundred.
ఇక్కడ కొంచెం బాగున్నాయి. మేము తీసుకున్నది అటు ఇటుగా ఉన్నది.
No, eighteen hundred only.
మొత్తానికి ఎంతకు చెప్పాడు, ఎంతకు కొన్నా?
ఎక్కువే కొన్నాను లేదా?
ఎంతకు చెప్పాడు? రెండు కలిపి.
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్, రెండు వేల ఎనిమిది వందలది పద్దెనిమిది.
అజ్జి nothing nothing.
No no, he won't he won't
No brother, no brother, no brother, no brother, sorry.
thank you.
Thank you, thank you so much. ఏది ఎంతకు చెప్పాడు, ఎంతకయింది? అవి నాకు చూపించు.
ఇది నాది రెండు వేల ఎనిమిది వందలు చెప్పాడు.
ఇవేవో కొన్నారండి మా వాళ్ళు ఆడోళ్ళు. ఇవేవో ఇది ఒకటి, ఇది రెండు వేల ఎనిమిది వందలు చెప్పాడు.
రే ఎందుకు అలా తగులుతావు?
అండ్ వాళ్ళు ఏదో పదిహేను వందలు చెప్పారు.
రే ఫోటో తీరా నాయుడు అక్కడి నుంచి కనిపిస్తుంది అలాగా?
అండ్ మొత్తానికి మొత్తానికి ఎంత మొత్తానికి ఎంత చెప్పాడు, ఎంత ఎంత ఇచ్చా?
డాడీ రెండు వేల ఎనిమిది వందలు చెప్పాడు, పద్దెనిమిది వందలు.
రెండు వేల ఎనిమిది వందలు చెప్తే పద్దెనిమిది వందలకి కొన్నారట.
Don't want పిచ్చి విత్తనాలు,
ఇది ఇది కూడానట, ఇది కూడానట.
ఫ్లవర్ విత్తనాలు. నో.
And this is floating Bazaar అండి. బట్టలు, క్లాత్ ఎంపోరియము, కాశ్మీరీ స్టైల్ ఉన్నాయి. ఏ అంత కాశ్మీరీ స్టైల్ అంటావా? నైస్ నైస్. ఫ్లోటింగ్ బజార్లోనంతా వాడు ఎవడో రేస్కి వెళ్తున్నట్లున్నాడు.
కానీ ఇక్కడండి హోటలర్తో పాటు ఈ షికారీ బోటు నడిపే వాళ్ళు అందరూ ఆంగ్ల భాష అయితే పర్ఫెక్ట్గా మాట్లాడుతున్నారు, because of foreign effect. But ఈ టైంలో ఏంటంటే ఆ అటాక్ తర్వాత ఫారినర్స్ అనేది ఇక్కడ రావడం తగ్గింది. అందువల్ల లేదంటే మనం అడపాదడప ఈ ప్రదేశాలన్నీ మనం చూడొచ్చు ఫారినర్స్ని. చాలా చాలా క్లారిటీగా యాక్సెంట్తో కూడా మాట్లాడుతున్నారు. ఇందాక ఫస్ట్ మా హోటల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆడి మాట్లాడే భాష చూసి ఉర్దూ యాక్సెంట్ వచ్చింది, కానీ అక్కడ వాడికి రొమానియన్ యాక్సెంట్ కూడా తగిలింది. అదేంటాడు బయట ఇక్కడ సెటిల్ అయ్యాడా అనిపించింది. డల్ లేక్లోని ఇంకొకటి ఏంటంటే కాశ్మీర్లో మనం కొనాల్సింది ఆ రగ్గులు. రగ్గులు బాగా పాపులర్ ఇక్కడ. షాల్స్, షాల్స్ అనేవి కులు కదా, కులులో కులు మనాలి, కులులోని షాల్స్ పాపులర్ అండి. అండ్ నైస్ మంచి మంచి బోట్స్ షికారా రైడ్స్కి. అండ్ ఇక్కడ ఊల్ ఐటమ్స్ కూడా ఏంటంటే షీప్ ఇక్కడ ప్రిపేర్ చేసినవి అయితే మాత్రం ఉంటాయి మంచి మంచివి. ఆల్ you can have సరసమైన ప్ర ప్రైసులు కారంటే అది మనం చెప్పలేమండి. పైన కనబడుతుంది చూసారు కదా, అదే శంకరాచార్య టెంపుల్. అండ్ దానికి ఆపోజిట్ సైడ్లోనే వెనకాతల ఉన్నది హరిపర్వత్ అనే ఫోర్ట్ ఉన్నదండి, మనం చూడాలనుకున్న ప్రదేశాలు.